ఇద్దరు కుమారుల ఉపమానంలో ఒకనికి ఇద్దరు కుమారులున్నారు. తండ్రి పెద్దవానితో, నీవు మన ద్రాక్ష తోటకు పోయి పని చేయమని చెప్పగా, నేను వెళ్ళను అని చెప్పి తదుపరి మనసు మార్చుకొని వెళ్ళాడు. తరువాత చిన్న కుమారుని పిలిచి అలాగే చెప్పాడు. సరే వెళతాను అని చెప్పి అతడు వెళ్ళలేదు. మనము కూడా ఈ ఆధ్యాత్మిక జీవితంలో ఎన్నో పూజలో పాల్గొంటున్నాము, పుణ్యక్షేత్రాలు దర్శిస్తున్నాము. మన హృదయాలు ప్రభువుకు దగ్గరగా ఉన్నాయా? ఆయన మాటను ఆలకించే విధంగా ఈ జీవన విధానం ఉందా? ప్రశ్నించుకోమని ప్రభువు అంటున్నారు. దైవరాజ్యములో వ్యభిచారిణులు, జారినులు మీకంటే ముందుగా ఎలా ప్రవేశిస్తున్నారో ఆరాటపడుదాం. మన జీవితాలను ఆయన మాటను ఆలకించే విధంగా మన జీవితాలను మలచుకుందాం. పునీత లూసియమ్మ గారి జీవితాన్ని అన్వయిద్దాం. ఎన్నో ఒడిదుడుకులకు తట్టుకొని దేవుని మార్గంలో నడిచి శ్రీసభలో ఒక పునీతురాలుగా వెలుగొందారు. చిన్న కుమారుడు మొదటి తండ్రి మాట వింటానన్నాడు, కానీ తర్వాత తోటకు వెళ్ళి పని చేయలేదు. ఇతడు యూదా నాయకులను సూచిస్తాడు. వాళ్ళు దేవుని ఆజ్ఞను పాటించినట్లే కనిపిస్తారు, కానీ నిజంగా పాటించరు. పరివర్తనం చెందలేదు కనుక దేవునికి ప్రీతి కలిగించలేదు. పెద్ద కుమారుడు మొదట తండ్రి చెప్పిన పని చేయలేదు, తర్వాత పశ్చాత్తాపపడి తోటలో పని చేశాడు. ఇతడు యూదా సమాజంలోని సుంకరులను, జారిగిలను సూచిస్తాడు. దేవుని ఆజ్ఞలను మీరే వాళ్ళు లేదా యోహాను బోధను విని పరివర్తనం చెంది దైవరాజ్యంలో చేరారు, దేవునికి ప్రీతి కలిగించారు. దేవుడు మనందరినీ దీవించును కాక. ఆమేన్.